వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వపిండి ఎలా పెట్టుకోవాలో, ఇది బియ్యపిండి. ఈ బియ్యపిండిలో కొన్ని శనగపప్పు నానబెట్టి వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర, కళ్యామాకు, ఈ తగినంత కారపొడి, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని ఇలా చిన్న ముద్దగా తయారు చేసి ఒక ప్లాస్టిక్ పేపర్ మీద ఇలా వెడల్పుగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత స్టవ్ అంటు పెట్టి స్టవ్ పైన ఈ ఫ్యాన్ పెట్టుకోవాలి. అందులో ఈ సర్వపిండి మనం వెడల్పు ఒత్తుకున్నది ఇందులో వేసుకొని కాల్చుకోవాలి. పైన మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెడితే ఆవిరికి ఉడుకుతుంది. ఇప్పుడు మూత తీసుకొని దీన్ని ఒక్కసారి ఉల్టా పల్టా వేసుకొని కాల్చుకోవాలి. ఉల్టా పల్టా వేసిన మళ్ళీ పైన మూత పెట్టుకోవాలి ఆవిరికి. సర్వపిండి కాలింది, మొత్తం పిండి ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు తీసి వేరే ప్లేట్ వేసుకోవాలి. సర్పిండి రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది సర్పిండి.